సార్, యుక్రెయిన్ పై ట్రంప్ గేమ్, జెలెన్స్కీ కోర్టులో బందీ.
ట్రంప్ అనేది ఏం ఆగేటట్టుగా లేదు. మొన్న అలస్కాలో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈయన కలిసి కూర్చున్నారు.
హ్మ్. పుతిన్ ఉన్నారు. హ్మ్.
కూర్చునేటప్పుడే తెలుసు ఇద్దరూ ఏమీ కుదరదని. పుతిన్ ఈయన చెప్పినట్టుగా విని సంధికి ఒప్పుకోవటం అనే ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు గట్టిగానే మాట్లాడారు. కాకపోతే మాకు మా భూభాగం ఇస్తేనే మేము సంధికి ఒప్పుకుంటాం తప్ప లేకపోతే లేదని పుతిన్ తెగేసి చెప్పాడు. అందరికీ తెలుసు పుతిన్తో ట్రంప్కు చాలా సత్సంబంధాలు ఉండేవి గతంలో. నిజానికి ట్రంప్ ఎన్నిక కోసం పుతిన్ అమెరికా ఎన్నికల వ్యవస్థను తారుమారు చేశారని కూడా ప్రత్యర్థి క్యాంప్ డెమోక్రటిక్ పార్టీ ఆయన మీద ఆరోపణ చేసి కేసు కూడా నడిచింది.
హ్మ్.
విచారణ కోసం ఒక కమిషన్ కూడా వేశారు. ఇవన్నీ తెలిసిన విషయాలే. కానీ పుతిన్తో ఈ మధ్యకాలంలో గట్టిగా ఉన్నట్టుగా మాట్లాడుతూ వచ్చారు. కానీ అలస్కాకు వెళ్తున్నప్పుడే అందరికీ తెలుసు ఇక్కడ ఏం కుదరదు, కానీ వ్యూహాత్మకమైన మలుపు ఏదో వస్తుందని. ఆ వ్యూహాత్మకమైన మలుపు ఏంటంటే కాల్పుల విరమణ కాదు, సంధి మొత్తం కూడా సంధి కుదుర్చుకోవాలి. సంధి కుదుర్చుకోవాలంటే రష్యా కోరుతున్నట్టుగా భూభాగం కొంత ఇవ్వాలి. భూభాగం ఇవ్వాలి లేకపోతే ఉక్రెయిన్ లోబడాలంటే దీనికి యూరోపియన్ యూనియన్ వాళ్ళు కొంత సనుగుతూ ఉన్నారు వ్యతిరేకంగా కొంచెం. అందుకని ట్రంప్ యూరోపియన్ యూనియన్ను అలాగే ఈయన జెలెన్స్కీ జ ఈ ఉక్రెయిన్ అధ్యక్షుడిని ఇద్దరిని కూడా ఈరోజు పిలుస్తున్నారు. ఈరోజు ఆ సమావేశం వైట్ హౌస్లో. ఈ వైట్ హౌస్ సమావేశంలో ముందు జెలెన్స్కీతో, తర్వాత ఈయూతో ట్రంప్ చర్చలు జరపబోతున్నారు. వీటన్నిటి ద్వారా ఉక్రెయిన్కు మేము చేయగలిగినంత చేసాము, కానీ ఆయన కలిసి రాలేదు, మరి వాళ్ళు చేతులు ఎత్తేసే ఆలోచన ఏదో చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే అమెరికాకు అసలు సరుకు లేదు ఇంకా, అందుకని ఉక్రెయిన్ భారం దించేసుకొని మీరు మీరు చూసుకోండి అని ఏదో చెప్పడానికి వాళ్ళు సిద్ధమవుతున్నట్టున్నారు. యూరోపియన్ యూనియన్ కూడా, అంటే యూరోపియన్ కంట్రీస్ కూడా గతంలో ఉన్న దాని నుంచి కొంచెం భిన్నంగా మాట్లాడుతున్నాయి. ఇది ఒక ప్రధానమైన అంతర్జాతీయ పరిణామం ఒక కొలిక్కి వస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీని అంతట్లో పిచ్చోడు అది ఇది అనే ట్రంప్ చాలా తెలివిగా చాలా దొంగచాటు ఎత్తుగడలతో ఇదంతా నడిపిస్తున్నారు. ఒక మాట కూడా చెప్పారు వాళ్ళు, రష్యా నుంచి చమురు కొన్నందుకు భారతదేశం మీద టారిఫ్లు పెంచి ఇవన్నీ చేశారు కదా, మరి చైనా ఇంకా లక్షణంగా కొనడమే కాదు, ఆ చమురు తెచ్చి శుద్ధి చేసి వీళ్ళు అమ్ముతున్నారు రిఫైన్డ్గా, మరి వాళ్ళ మీద ఏం ఏం చేయరు అంటే అమెరికా విదేశాంగ మంత్రి ఆ రూబినో ఒక వివరణ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఏమనంట, చైనా అలా చేయడం వల్ల కొంచెం చౌకగా ప్రపంచానికి చమురు దొరుకుతుంది, దాన్ని ఏమైనా చేస్తే ఇబ్బంది కాబట్టి మేము చైనా జోలికి పోలేదు అని. అంటే చైనా జోలికి పోము, రష్యాను కూడా నెమ్మదిగా దాని ఇష్ట ప్రకారం పుతిన్ చెప్పినట్టు చేయబో అమెరికా చేతులు ఎత్తేస్తూ ఉంది ఈ రెండు పెద్ద దేశాల ముందు అనేది స్పష్టమవుతుంది. ఆశ్చర్యకరంగా భారతదేశం మటుకు అబ్బో అలస్కా చర్చలు చాలా గ్రేట్ అని ఒక ప్రకటన చేసింది. ప్రపంచంలో ఎవరు చేయలే. అంటే ట్రంప్తో ఏ విధంగానో మంచిగా ఉండాలి అన్న తాపత్రయం కూడా మోడీ ప్రభుత్వం మరొకసారి ప్రదర్శించడం మనం చూస్తాం.
Right sir.